యూట్యూబ్ వీడియోలు చేసుకుంటా అనుకున్నా ఏమన్నట్టు ఏం కంటెంట్ లేదు ఏం లేదు అనుకుంటే ఏం వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్ లేరు. ఐదారేళ్ళ నుంచి కింద మీద పడుతున్నా వెయ్యి కూడా దాటతలేవు, రెండు వేలు కూడా కాలే ఇంకా. అదే one one thousand seven hundred fifty. అయితే నిన్న మా డాడీ చెప్పిండు, డాడీ వాళ్ళ రూమ్ అతనే కొలీగు, వాళ్ళ కొడుకు రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేసి పదిహేనుల పిల్లాడు, ఏం లేదు గేమ్ ఆడుకుంటా Freeafire PubG ఏదో ఒకటి ఆ గేమ్ ఆడుకుంటా స్క్రీన్ రికార్డ్ చేసుకుంటా అప్లోడ్ చేసిండట. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్లు వచ్చిండట. నాకు ఇక నా మీద నాకు చెప్తే నాకు నిన్న ఏ నవ్వన్నా ఎడవన్నా అర్థం కాదు. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు, ఒక లక్ష వ్యూస్ వచ్చింది కాలేదు వీడియో వీడియోకి, సబ్స్క్రైబర్ లేరు, పైసలు లేవు, చేసే ఏం లేదు, ఏం లాభం మరి? అరే బాబు నువ్వు కంటెంట్ చేయరా బాబు, తొక్కలో వీడియోలో సోది వీడియోలు తప్పించి ఇదే సోది పెడతానే ఉంటావు, వేయించే వ్యూస్ వేయించే వస్తాయి అని అంటారా? అంటారు. కానీ అక్కడ ఇక్కడ మ్యాజిక్ లాజిక్ ఏంటంటే ఏం లేకపోయినా ఏం చెత్త వీడియోలు పెట్టినోనికేమో లక్షల వ్యూస్ వస్తాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే చాలా నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్ కానీ ఇంకేవైనా కూడా, ఇవంద వంద కాపీ చేసి పెడతారు. అదొక ఎగ్జాంపుల్ చెప్తా. మా డాడీ ఒక కొటేషన్ రాసి పెట్టిండు, దానికి వ్యూస్ రాలి, దాని వ్యూస్ ఉన్నాయి, అదే వేరే వాళ్ళు దాన్ని ఎగ్జాక్ట్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాడు. ఏంటి ఫేక్ అకౌంట్ లైక్ ఏంటంటే వీళ్ళన్నీ కాపీ చేసుకుని డౌన్లోడ్ చేసి పెడతారు కదా, అది బ్యాచ్ పెడితే ఎయిటీ నైన్ థౌజండ్ ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, దానిలకు ఫుల్ వ్యూస్ వచ్చాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కంటెంట్ మ్యాటర్ కాదు, అక్కడ ఏం ప్లాట్ఫామ్ మ్యాటర్ కాదు, ఇది పడితే అది పెడితే నడుస్తుంది, అదే మ్యాటర్. అది నీదా పక్కుందా అంటే అది రూల్స్ అండ్ రెగ్యులేషన్ అవి డిఫరెంట్గా ఉంటాయి. I mean ఎలా అంటే కాపీరైట్ పాలసీస్ అవన్నీ తెలిసిన వాళ్ళం కాబట్టి అది తర్వాత ముచ్చట క్లెయిమ్ వేసుకుంటే అది దిగుతుంది అని కూడా అందరికీ తెలుసు. కానీ ఈజీ గెయిన్ అవడు చేసే పనులు ఈజీ. అంటే అక్కడ ఆ అబ్బాయి చేసిండు మీకు రాలని కుళ్ళు అని అనుకుంటే కుళ్ళు అని కాదు, బట్ ఇంత కష్టపడి ఇంత కష్టపడి ఇంత వరి అవ్వకుంటూ ఇంత చేసినా కూడా అది మూవ్ అయితే లేకపోవడం బాధాకరం. అయితే నీ దాంట్లో ఏదో ఉంది కదా, నువ్వే కొంచెం అడ్జస్ట్ అది అప్డేట్ అవ్వచ్చు కదా, ఏ రకంగా చేస్తే బెటర్ అనేది ఇప్పుడున్న ట్రెండింగ్ బట్టి చేసుకోవచ్చు కదా, ఎంతసేపు ఇదే సోది వీడియోలు చేస్తుంటావు అని నాకు నేను క్వశ్చన్ వేసుకున్నా కూడా చూపించడానికి ఇక్కడ అంత ఏముండవు. గవే సముద్రం ఉంటాయి, గవే బిల్డింగ్లు ఉంటాయి, గవే కార్లు ఉంటాయి, గవే మనుషులు ఉంటారు, అన్ని రకాల కంట్రీ వాళ్ళు ఉంటారు. అలా అలా అలాగే రిస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి. సో దాన్ని బట్టి మనం చూసుకుంటా చేయాలి. కొంచెం కింద మీద అయినా కూడా పోయి జబ్బో జైల్లో పోయి చిప్పకూడదు తినాలి. ఏదో ఇండియా లెక్క బెయిల్ ఎత్తి బయటకు రావడానికి ఛాన్స్ లేదు. బయటకు రానే రాలేదు. ఒక్కసారి పోయినామంటే రావడం చాలా కష్టం. చాలా చాలా స్ట్రిక్ట్ ఉంటాయి ఇక్కడ రూల్స్ గల్ఫ్ కంట్రీస్లో. సో కొంచెం మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకుంటే బెటర్. సో అది అది మెయిన్. ఏది పడితే అది చేసి పెడతా, ఎట్లా పడితే అట్లా చెప్తా, వీని ట్రోల్ చేస్తా, వాని ట్రోల్ చేస్తా, ఏది పడితే అది పెడతా అంటే నడవదు. సో అదొకటి వ్యాలిడ్ రీజన్. అర్థమైందా?